నమస్తే, welcome to Swapnika T V. Vivekananda Reddy హత్య జరిగి సరిగ్గా ఐదేళ్లు పూర్తయింది. పులివెందుల దగ్గర నుంచి ఢిల్లీ వరకు వివేకానందరెడ్డి హత్య గురించి దేశమంతా తెలుసు. పులివెందుల పోలీస్ స్టేషన్ నుంచి సిబిఐ హెడ్ ఆఫీస్ వరకు ఈ హత్య ఎవరు చేశారు, ఎవరు చేపించారు అని పరిశోధన చేసిన వారే. కానీ ఇంతవరకు హంతకుడు ఎవరన్నది కనిపెట్టలేకపోయారు. టీడీపీ వర్గాలేమో avinash reddy చంపాడని, చంపించింది భారతి జగన్ అని ఆరోపిస్తున్నారు. అంతేకాదు, avinash reddy వివేకానందరెడ్డిని చంపడానికి కారణం భారతితో అక్రమ సంబంధం అని టీడీపీ ఆరోపిస్తోంది. ఏకంగా వివేకానందరెడ్డి కూతురు సునీత కూడా న్యాయం కోసం జగన్కి వ్యతిరేకంగా పోరాడుతుంది. సునీతకు షర్మిల మద్దతు కూడా ఇస్తుంది. ఇంతవరకు సిబిఐ హంతకుడిని ఎందుకు పట్టుకోలేదు? దీని వెనుక ఎవరున్నారు? టీడీపీ ఆరోపణలో నిజమెంత? అసలు నిజంగా avinash reddy వివేకానందరెడ్డిని హత్య చేశాడా? జగన్ భారతి దగ్గరుండి పథకం వేశారా? భారతికి అవినాష్ రెడ్డికి సంబంధమేంటి? avinash reddy గురించి ఎవ్వరికీ తెలియని పూర్తి వివరాలు, నికార్సైన నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ys vivekananda reddy హత్య కేసులో ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న avinash reddy సిబిఐ విచారణలో భాగంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద దుమారమే రేపింది ఈ సంఘటన. ఇప్పుడు ఇది వైసీపీ పార్టీ మెడకు కూడా చుట్టుకుంది. కానీ తెలుగు సీరియల్ లాగా ఏలు గడుస్తున్నా ఒక కొలిక్కి మాత్రం రావట్లేదు. ఇక వీడియోలోకి వెళ్తే వైఎస్ రాజారెడ్డి తండ్రి వెంకట్రెడ్డి, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి తాతయ్య తండ్రే ఈ వెంకట్రెడ్డి. ఇతనికి ఇద్దరు భార్యలుండేవాళ్ళు. మొదటి భార్య పేరు గంగమ్మ. వీరిద్దరికీ చిన్న కొండారెడ్డి అనే కొడుకు కూడా జన్మించారు. రెండో భార్యకి పెద్దారెడ్డి, సుగుమమ్మ, రత్నమ్మ, సుబిదాస్ రెడ్డి, రాజారెడ్డి, పురుషోత్తం రెడ్డి, మేరీ పునితమ్మ, కమలమ్మ అని నలుగురు కూతుళ్ళు, నలుగురు కొడుకులు పుట్టారు. మొదటి భార్యకు జన్మించిన చిన్న కొండారెడ్డికి భాస్కర్ రెడ్డి అనే కొడుకుండేవాడు. అతని కొడుకే ఈ avinash reddy. రెండో భార్య కొడుకు రాజారెడ్డికి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వివేకానందరెడ్డి, సుధాకర్ రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి అనే నలుగురు కొడుకులు జన్మించారు. వీరిలో చివరివాడు వివేకానందరెడ్డి. ఈ సుధాకర్ రెడ్డి కూతురే విరేణిక. ఈమె మంచు విష్ణుని పెళ్లి చేసుకుంది. వైఎస్ రాజశేఖర రెడ్డికి జగన్, షర్మిల జన్మించారు. ఆ విధంగా avinash reddy జగన్మోహన్ రెడ్డి సొంత పెద్దనాన్న, చిన్నాన్న పిల్లలే. అయితే జగన్ కంటే జగన్ భార్య భారతికి అవినాష్కి దగ్గర బంధుత్వం ఉంది. avinash reddy సొంత మేనత్త కూతురే భారతి. ఎలా అంటే avinash reddy అమ్మ భారతి తండ్రి గంగిరెడ్డికి సొంత చెల్లెలు. అలా ఇద్దరు భావ మరదల్లో. అవినాష్ రెడ్డికి అటు జగన్తోనూ ఇటు భారతితోనూ దగ్గర సంబంధం ఉంది. avinash reddy పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు ఇరవై ఏడున కడప జిల్లా పులివెందులలో జన్మించాడు. తండ్రి పేరు భాస్కర్ రెడ్డి, తల్లి పేరు లక్ష్మి. ఫ్యాక్షన్కి దూరంగా ఉండాలని ఇతని తల్లిదండ్రులు చదువు మీద దృష్టి పెట్టమని చెప్పేవారు. అలా ఇతను సెయింట్ జోసెఫ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో బీటెక్ చేశాడు. ఆ తర్వాత ఇంగ్లాండ్లోని నోర్సెస్టర్ విశ్వవిద్యాలయంలో ఎంబీఏ చేశాడు. కడప జిల్లాలోనే ఇంటర్ వరకు చదువుకున్న avinash reddy ఆ తర్వాత చదువు కోసం విదేశాలకు వెళ్లారు.
ఆ తర్వాత సొంతంగా వ్యాపారాలు చేసేవాడు. కానీ రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత రాష్ట్ర రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. వైఎస్ఆర్ చనిపోయాక జగన్ కూడా సీఎం పదవి కోసం ఆశపడటం, అది దక్కకపోవడం, ఆ తర్వాత అవినీతి అక్రమాల కేసులో పదహారు నెలలు జైల్లో ఉన్నాడు జగన్. ఇదంతా చూసిన avinash reddy అన్న జగన్కి సపోర్టుగా ఉండాలని అనుకున్నాడు. అలా రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో వ్యాపారాలన్నీ వదిలేసి జగన్తో పాటు నడిచాడు. కానీ అప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వం వివేకానందరెడ్డికి మంత్రి పదవి కూడా ఇచ్చింది. అప్పటి నుంచి జగన్కి వివేకానందరెడ్డికి మధ్య దూరం పెరుగుతూ వచ్చింది. జగన్ ఆ తర్వాత పార్టీ పెట్టడం, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ పోటీకి దిగడం, ఈ ఎన్నికల్లో కడప ఎంపీగా అవినాష్ రెడ్డికి కడప నియోజకవర్గం టికెట్ ఇచ్చాడు జగన్. అయితే వివేకానందరెడ్డి మొదట కాంగ్రెస్లో ఉన్న ఆ తర్వాత జగన్ పెట్టిన పార్టీ వైసీపీలోకి చేరాడు. అయితే కడప ఎంపీ సీటు విషయంలో వివేకానందరెడ్డి అవినాష్ రెడ్డికి మధ్య విభేదాలు వచ్చాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వివేకానందరెడ్డిని ఎలాగోలా సర్ది చెప్పి అవినాష్ రెడ్డికే టికెట్ ఇచ్చాడు జగన్. ఈ ఎన్నికల్లో లక్ష ఎనభై వేల మెజారిటీతో ఎంపీగా గెలుపొందాడు avinash reddy. నిజానికి కడప ప్రజలకు avinash reddy ఎవరూ కూడా తెలియదు ఆ టైంలో. కేవలం జగన్ తమ్ముడనే కారణంతోనే ఓటు వేశారు కడప జనాలు. అప్పుడు avinash reddy వయసు కేవలం ఇరవై తొమ్మిది సంవత్సరాలే. అయితే రెండు వేల పద్నాలుగులో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాలేదు. ఆ తర్వాత అంటే రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు నెల రోజుల ముందే వివేకానందరెడ్డి హత్య జరిగింది. ఈ హత్య వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద రచ్చ జరిగింది. మొదట్లో గుండెపోటు వచ్చి చనిపోయారని avinash reddy అన్నాడు. లేదు గొడ్డలిపోటు అని జగన్ చెప్పారు. కానీ ఆ తర్వాత టీడీపీ వాళ్లే కుట్ర చేసి మా బాబాయిని చంపేశారని జగన్ డ్రామా మొదలుపెట్టాడు. ఇలా మాటలు మార్చడంతో టీడీపీ గాళ్లకి ఆంధ్ర జనాలకు జగన్ మీద అవినాష్ మీద అనుమానాలు వచ్చాయి. వివేకానందరెడ్డి హత్య సిబిఐ దర్యాప్తు చేయాలని జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పాడు. అలా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బాబాయ్ హత్య రాజకీయాలకు బాగా వాడుకొని అధికారంలోకి వచ్చాడు జగన్. అధికారంలోకి వచ్చిన వెంటనే సిబిఐ దర్యాప్తు అవసరం లేదని ఆపించేశాడు జగన్. ఎందుకు ఆపించేశాడో జగన్ ఇంతవరకు చెప్పలేదు. రెండు వేల పంతొమ్మిదిలో avinash reddy కడప నియోజకవర్గం నుంచి మూడు లక్షల మెజారిటీతో రెండవసారి కూడా ఎంపీగా గెలిచాడు. బీజేపీ ప్రభుత్వం కూడా జగన్కి రెండు వేల పంతొమ్మిదిలో మద్దతు తెలిపింది. avinash reddy సమత అనే ఆమెను పెళ్లి చేసుకున్నాడు. వీరికిద్దరు పిల్లలు. అవినాష్ రెడ్డికి వివేకానందరెడ్డి పెదనాన్న అవుతారు. అంటే avinash reddy తండ్రి భాస్కర్ రెడ్డికి వివేకానందరెడ్డి అన్నయ్య అవుతారు. అయితే వివేకానందరెడ్డి హత్య కేసులో భాస్కర్ రెడ్డిని కూడా అరెస్టు చేసి విచారించారు సిబిఐ. ఆ తర్వాత avinash reddy కూడా అరెస్ట్ అంటూ వార్తలు కూడా వచ్చాయి. వైఎస్ఆర్ మరణం తర్వాత రాజకీయ అనుభవం ఉన్నది కేవలం వివేకానందరెడ్డికి మాత్రమే అని చెప్పాలి. వివేకానంద రెండుసార్లు పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచాడు. రెండుసార్లు కడప ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్సీగా, ఒకసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మంత్రిగా కూడా పనిచేశారు. అయితే వైఎస్ఆర్ మరణం తర్వాత సీఎం అవ్వాలన్న జగన్ కలకి వివేకానందరెడ్డి అడ్డొస్తాడేమోనని భయపడ్డాడు జగన్. పక్కా ప్లాన్ వేసి తప్పించాలని అనుకున్నాడని, అందుకే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు కేవలం నెల రోజులున్నాయనగా చంపితే ఇటు జనాల్లో సింపతి, తేడా వస్తే ప్రతిపక్షం మీద తోసేద్దామని, జనాలు నమ్మితే ఓట్లు వేస్తారు, అధికారంలోకి రావచ్చని జగన్ ప్లాన్ వేశారు. అలా బాబాయ్ అడ్డు, పార్టీ గెలుపు, ప్రతిపక్షం నిందల పాలవుతుందని జగన్ ఈ క్రైమ్ కథా చిత్రం రచించాడు. ఇది నేను చెప్పట్లేదు, ఏకంగా వివేకానందరెడ్డి హత్య కేసులో ఏ వన్ నిందితుడుగా అరెస్ట్ అయి బెయిల్ మీద బయటకొచ్చిన దస్తగిరి అనే వ్యక్తి చెప్పాడు. ఇప్పుడు ఈ దస్తగిరికి నిన్ననే సిబిఐ కోర్టు కూడా ఏ వన్ నిందితుడుగా తనని తొలగించినట్లు ప్రకటించింది కూడా. సో ఈ దస్తగిరి అనే వ్యక్తితో కలిసి ఉమాశంకర్ రెడ్డి, సునీల్ యాదవ్, ఎర్ర గంగిరెడ్డి కలిసి పథకం ప్రకారం హత్య చేశామని చెప్పారు ఈ దస్తగిరి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో వివేకానందరెడ్డి బిజీగా ఉన్నాడు. అతను జనాల మధ్య, కార్యకర్తల మధ్య లేకుండా ఉన్న టైం చూసి చంపాలని కాపు కాశారు ఈ నలుగురు. ఈ దస్తగిరి వివేకానందరెడ్డి డ్రైవర్. డబ్బు ఆశ చూపి avinash reddy జగన్ రెచ్చగొట్టారని, డబ్బు కోసం మాత్రమే ఇలా చేశామని ఒప్పుకున్నాడు ఈ దస్తగిరి. వివేకానందరెడ్డిని చంపితే ఒక్కొక్కరికి ఐదు కోట్లు ఇస్తామని ఆఫర్ చేశారట avinash reddy, జగన్. వివేకానందరెడ్డి హత్య జరిగిన ముందు రోజే వివేకానందరెడ్డి ఫ్యామిలీతో కలిసి హైదరాబాద్లో పెళ్లికి వెళ్లాల్సి ఉంది. కానీ avinash reddy నీతో మాట్లాడాలి, కడప ఎంపీ సీటు గురించి నెక్స్ట్ రోజు వెళ్ళు అని చెప్పడంతో ఫ్యామిలీ అందరూ వెళ్లారు. వివేకానందరెడ్డి మాత్రం ఇంట్లోనే ఉన్నాడు avinash reddy చెప్పడం వల్ల. అంటే వాళ్ళ ఫ్యామిలీ, భార్య, కూతురు సునీత, అల్లుడు అంతా వెళ్లారు హైదరాబాద్కి. సో వివేకానందరెడ్డి ఒక్కడే ఇంట్లో ఆగిపోయాడు. సెక్యూరిటీ కూడా పొద్దున్నే గుడికి వెళ్తున్నామని ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. అలా వివేకానందరెడ్డి ఒక్కడే ఉన్నాడు ఇంట్లో. అలా ఆ రోజు తెల్లవారుజామునే వివేకానందరెడ్డి హత్య జరిగింది. ఈ హత్యలో భారతి హస్తం కూడా ఉందని సిబిఐ విచారణలో తెలిసింది. ఇదే విషయాన్ని ఏ వన్గా ఉన్న దస్తగిరి ధైర్యంగా మీడియా సమావేశం పెట్టి మరీ ఆ రోజు స్కెచ్ వేసి పథకం ప్రకారం చంపేశామని చెప్తుంటే కూడా avinash reddy అరెస్టు ఎందుకు అవ్వలేదో ఇప్పటికీ జనాలకు అర్థం కావట్లేదు. ఐదు కోట్ల సుఫారీ తీసుకుని చంపిన దస్తగిరి ఇప్పుడు నా తప్పు ఏమీ లేదు, చంపమని చెప్పింది avinash reddy, జగన్, ఏదో డబ్బు కోసం చేశాను, జైలుకు వెళ్ళాలి అంటే వెళ్ళను, ఇంత చేసింది నా ఫ్యామిలీ కోసమే, నా భార్య పిల్లల కోసమే, అందుకే ధైర్యంగా వచ్చి చెప్తున్నాను అని చెప్పాడు దస్తగిరి. అంతేకాదు, వివేకానందరెడ్డిని చంపింది టీడీపీ వాళ్ళని, చంపించింది టీడీపీకి సంబంధించిన చంద్రబాబు అని వైసీపీ అప్పట్లో ఆరోపించింది. కానీ సిబిఐ విచారణలో తేలింది టీడీపీకి చంద్రబాబుకి వివేకానందరెడ్డి హత్యకు ఎలాంటి సంబంధం లేదని. ముందు నుంచే జగన్ తాతయ్య, avinash reddy తాతయ్య నుంచి కుటుంబ వైర్యం ఉంది. avinash reddy ఎప్పుడో చంపాలని చూశాడు, కానీ ధైర్యం లేదు. అందుకే ఎప్పుడూ మీడియా ముందుకు కూడా పెద్దగా రాడు. సో రెండు వేల పంతొమ్మిదిలో చంపడానికి కారణం వైఎస్ భారతి అండా, జగన్ సపోర్ట్ చూసి అని టీడీపీకి సంబంధించిన వర్గాలు అంటున్నాయి. సో నీకెలాగూ పగ ఉంది, నాకు ఎలాగూ రాజకీయాలకు అడ్డొస్తాడేమో అని భయం ఉంది అని జగనే ఇలా సపోర్ట్ చేసి ఇద్దరం కలిసి లేపేస్తే ఇద్దరి సమస్య తీరుతుందని, మేము నీ వెనక ఉంటాము, నువ్వు చేస్తావా మనుషులను పెట్టి చేపిస్తావా నీ ఇష్టమని భారతి జగన్ మాట్లాడారని దస్తగిరి మీడియా ముఖంగానే చెప్పాడు. సో అలా పెద్ద స్కెచ్ వేసి పథకం ప్రకారం చంపేశారనేది సిబిఐ విచారణలో కూడా తేలింది. సో మరి జగన్, avinash reddy, భారతి అక్రమాలు, హత్యలు బయటపడితే వాళ్ళని చంపేస్తారా? రాజకీయాలకు అడ్డు వస్తున్నారంటే సొంత బాబాయ్ అయినా చంపేస్తారా? నిజాలు నిర్భయంగా రాస్తే ఒక జర్నలిస్టుని కూడా చంపేస్తారా? అన్ని సాక్ష్యాలు ఉన్నా ఇంకా సిబిఐ ఎందుకు అవినాష్ రెడ్డిని అరెస్టు చేయట్లేదు అనేది క్లియర్గా అర్థమవుతుంది. అంటే వీటి మధ్యలో రాజకీయం ఉంది. ఎక్కడ అరెస్టు చేస్తే ఆ avinash reddy జగన్ని, భారతిని ఇరికిస్తాడేమో అని జగన్ భయం. ఉన్న కేసుల నుంచే ఎలా బయటపడాలా అని చూస్తుంటే ఈ avinash reddy వల్ల హత్య కేసులో ఇరుక్కుంటే ఇక జన్మలో బయటకు రాలేను అని జగన్ భయం. అందుకే జగన్ మొన్న కాక మొన్న ఢిల్లీకి కూడా వెళ్ళొచ్చాడు. ఢిల్లీ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. సో మొన్న కూడా వెళ్ళి అక్కడ నిరసన చేశాను, ధర్నా చేశాను ఆంధ్రప్రదేశ్ గురించి అన్నాడు. కానీ avinash reddy ఎక్కడ అరెస్ట్ అవుతాడో, ఎక్కడ వీళ్ళు అరెస్ట్ చేస్తారో అని ముందుగానే వెళ్ళి ఢిల్లీ ప్రభుత్వాన్ని, నరేంద్ర మోదీని కాళ్ళబేరం ఆడాడు అనేది గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. వివేకానందరెడ్డి కూతురు సునీతారెడ్డి మా నాన్నను చంపిన అవినాష్ రెడ్డికి తప్పకుండా శిక్ష పడుతుంది అని ఎదురు చూస్తూనే ఉంది ఐదు సంవత్సరాలుగా. డబ్బు పలుకుబడి ఉన్న వాళ్ళు మనిషి ప్రాణం తీసినా జనాల మధ్యనే దర్జాగా తిరుగుతున్నారు. రాజకీయాల కోసం చంపడం, రాజకీయాల కోసం కాపాడటం, అదే రాజకీయాల కోసం మనిషి ప్రాణంతో రాజకీయం చేయడం, ఇలా అన్ని రాజకీయం చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. అన్ని సాక్ష్యాలు ఉండి సిబిఐ అరెస్టు చేయకపోవడానికి, avinash reddy ఇంకా బయట తిరగడానికి కారణం కూడా రాజకీయం అని చెప్పాలి. కానీ ఆ దేవుడు అనేవాడు ఖచ్చితంగా శిక్ష వేస్తాడు. తండ్రి చావుకి కారణమైన వారు కళ్ళ ముందే సంతోషంగా తిరుగుతుంటే ఏ కూతురు కూడా చూస్తూ ఊరుకోదు. ఆ కూతురు పడే ఆవేదనకి తప్పకుండా దేవుడు శిక్ష వేస్తాడు. కత్తి పట్టినవాడు ఆ కత్తికే హతమవుతాడు. మరి ఈ వీడియో చూశాక మీకేమనిపిస్తుందో వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. అవినాష్ రెడ్డినే వివేకానంద రెడ్డిని హత్య చేశాడని మీరు అనుకుంటున్నారా? సిబిఐ అరెస్టు చేయకపోవడానికి కారణం కూడా రాజకీయమే అనుకుంటున్నారా? జగన్, భారతి సపోర్ట్ చేశారని అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా వీడియో కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో వివేకానంద హత్యలో భారతి హస్తం ఎంత ఉంది, వైఎస్ భారతి ఏం చేసింది, అవినాష్ రెడ్డిని భారతి పెళ్లి చేసుకోవాలని అనుకుందా, ఇలాంటి విషయాలన్నింటి గురించి తెలుసుకుందాం. Until then keep watching Swapnika T V. జై హింద్, జై భారత్.